హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే పట్టించుకోకుండా అసలు ఎలా ఉన్నారో ఈ 10 డేస్గా నాకు అర్థం కాని విషయము. అయినా ఈ ysrcp వాళ్ళు చేశారో చెయ్యలేదో, అసలు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందో లేదో, వాళ్ళ పర్సనల్ లైఫ్లు కానించి లేని చెయ్యని లైఫ్ల దాకా గెలికే ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు, ఈ కూటమికి సంబంధించిన నాయకులు ఈ రాష్ట్రంలో ఇంత జరుగుతుంటే ఎందుకు పట్టించుకోవట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ఈ రాష్ట్రంలో జరిగే అన్యాయాల కన్నా కూడా సరే ysrcpకి సంబంధించిన నాయకుల పర్సనల్ లైఫ్ల గురించి, వాళ్ళు ఎవరూరు ఎవరితో తిరుగుతున్నారో దాని గురించి ఉండింది లేనిది చెప్పేదానికి మాత్రం వీళ్ళకి అవకాశం ఉంటుందా? ఒక TV5 కావచ్చు, ఒక మహా టీవీ కావచ్చు, ఒక ABN కావచ్చు, A to Z ఈ కూటమికి సంబంధించిన ఎల్లో మీడియా ఛానల్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళని నేను అడుగుతున్నా. మొన్నటిదాకా ఒక ముంబైకి సంబంధించిన ఆవిడ, అదేమన్నా మంచి ఆవిడ అంటే అది కాదు. అలాంటి ఆవిడ గురించి ఎక్కలేని న్యాయాలు, ఎక్కలేని ఓవర్ యాక్షన్లు చేసే ఈ న్యూస్ ఛానల్స్ ఈరోజు మన రాష్ట్రంలో మన రాష్ట్రానికి సంబంధించిన అమ్మాయిలకి 380 మందికి అన్యాయం జరుగుతుంటే ఎందుకు టెలికాస్ట్ చెయ్యట్లేదు ఈ న్యూస్ ఛానల్స్? ఎందుకు దాని మీద డెబిట్స్ పెట్టి న్యాయం జరిగేలాగా స్పందించట్లేదు? ఏ మీ tdpకి సంబంధించిన వాళ్ళనా, లేదు ఈ కూటమికి సంబంధించిన వాళ్ళనా? మెయిన్ దీన్ని రాజకీయం చేసేదానికన్నా కూడా సరే ఈ ఒక అమ్మాయిల పట్ల ఏ గవర్నమెంట్ ఉన్నా సరే స్పందించాల్సిన అవసరం ఉంది. ఈవెన్ వైసీపీ కూడా ఈరోజు ఈ కూటమి హయాంలో ఆడపిల్లలకి న్యాయం జరిగినా జరగకపోయినా నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చినా కూడా సరే ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలనేసానని చెప్పి నేనైతే బలంగా కోరుకుంటున్నాను జగనన్న. ఇక్కడ ఏ పార్టీకి సంబంధం లేకుండా ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆడపిల్లలుగా వాళ్ళకి న్యాయం చేయాలనేసనని ఆలోచించాలని నేనైతే కోరుకుంటున్నాను. అసలు ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేసనని 380 మంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయడం కరెక్టా అమ్మా నువ్వైనా మరి?
నువ్వు ఎవడో చెప్పినా ఎవడో చేసిన బ్లాక్మెయిల్కి భయపడ్డావా, లేదంటే వాంటెడ్గా చేసి నువ్వే కూడా ఇన్వాల్వ్ అయ్యావా అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి ఈ మాట మాట్లాడుతున్నా నేనైతే. నువ్వు ఒక ఆడపిల్ల అయ్యుండి నీ ఒక్కదాంతో పోయే సమస్యని ఈరోజు 380 మంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేసేదానికి నువ్వు పూనుకున్నావంటే అసలు నువ్వు మనిషివేనా? మీ అమ్మ మీ నాన్న ఎలా కన్నారో నాకైతే అర్థం కావట్లేదు. మీ అమ్మ మీ నాన్నని నేను అనాలని కూడా అనట్లేదు, ఎందుకంటే ఏ అమ్మ నాన్న ఇలాంటి పెంపకాన్ని అయితే పెంచి పోషించారు. ఇంత వరస్ట్గా ఎలా అమ్మ ఆలోచించావు నువ్వు? నీ లైఫ్ ఉన్నట్టే వీళ్ళందరి లైఫ్ ఉండదా? నీదేనా లైఫ్? అండ్ లోకేష్ గారు, మీ అమ్మ లాంటి ఆడపిల్లలు 380 మందిని ఇంత దారుణాతి దారుణంగా ఇలాంటి వాటికి ఇంత క్రిమినల్గా ఆలోచించి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసిన ఆ ఎదవని కానీ ఆ అమ్మాయిని కానీ మీరేం చేస్తారో డిసైడ్ చేయండి. అయినా నేను ఆడపిల్లలకి అందరికీ చెప్పేది ఒకటే, అది ఇల్లా, స్కూలా, కాలేజా, హాస్టలా, సినిమా హాలా, సినిమా హాల్ వాష్రూమా, షాపింగ్ మాలా, అండ్ అక్కడ ట్రయల్ రూమా, ఏదైనా కావచ్చు. ఆడవాళ్ళు అనేవాళ్ళు సెక్యూరిటీగా మన సెక్యూరిటీ మనమే చూసుకోవాలి. అంత నెగ్లెక్ట్గా అంత ఇదిగా ఎలా ఉన్నారో మీరు, అంత జరుగుతుంటే నాకైతే అర్థం కావట్లేదు. ఒక్కసారైనా కూడా పైన కింద చూసుకోరా అసలు ఏం జరుగుతుంది మన చుట్టుపక్కల అనేసానని చెప్పి? అంత నెగ్లెక్ట్గా ఎలా అమ్మా ఉన్నారు? అసలు మీ అందరిని తలుచుకుంటే బాధ అనిపిస్తుంది నాకు. అసలు మీ ఫ్యూచర్ ఏంటో అర్థం కావట్లేదు అవన్నీ బయట వస్తే. దీని విషయంగా ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన విషయం ఇది. ఇది దయచేసి చెప్తున్నాను, ఏ పార్టీకి అప్లై చేయకండి. ఏ పార్టీ వాడైనా సరే మెట్టుతో కొట్టి రోడ్డు మీద కాల్చి పడేయాలి. అలా చేస్తేనే ఇంకొకడు ఇలాంటి విషయాలు చేయకుండా ఉంటారు. ఎంతమంది ఆడపిల్లల జీవితాలు ఇవి. Thank you all.